ఓం శాంతి. పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, మీరు సర్వాత్మలను కర్మబంధనాల నుండి రక్షించే శాల్వేషన్ ఆర్మీ, ముక్తిదళం. మీరు కర్మబంధనాలలో చిక్కుకోకూడదు. ప్రశ్న: ఏ అభ్యాసాన్ని చేస్తూ ఉన్నట్లయితే ఆత్మ చాలా చాలా శక్తిశాలిగా అవుతుంది? జవాబు: ఎప్పుడు సమయం లభించినా శరీరం నుండి డిటాచ్, అతీతమయ్యే అభ్యాసం చేయండి. డిటాచ్ అవ్వడం ద్వారా ఆత్మలోకి శక్తి తిరిగి వస్తుంది, అందులో బలం నిండుతుంది. మీరు అండర్ గ్రౌండ్ మిలిటరీ, మీకు డైరెక్షన్ లభిస్తుంది. అటెన్షన్ ప్లీజ్ అనగా ఒక్క తండ్రి స్మృతిలో ఉండండి, అశరీరులుగా అయిపోండి. ఓం శాంతి. ఓం శాంతి అర్థాన్నైతే తండ్రి చాలా బాగా అర్థం చేయించారు. ఎక్కడైతే మిలిటరీ నిలబడి ఉంటుందో అక్కడ వారు అటెన్షన్ అంటారు. వారి అటెన్షన్ అనగా సైలెన్స్. ఇక్కడ కూడా తండ్రి మీకు అటెన్షన్ అని చెప్తారు, అనగా ఒక్క తండ్రి స్మృతిలో ఉండండి. నోటితో మాట్లాడాల్సి వస్తుంది, లేదంటే వాస్తవానికి మాట్లాడడం నుండి కూడా దూరం అయిపోవాలి. అటెన్షన్. తండ్రి స్మృతిలో ఉన్నారా? తండ్రి డైరెక్షన్ లేక శ్రీమతం లభిస్తుంది. మీరు ఆత్మను కూడా గుర్తించారు, తండ్రిని కూడా గుర్తించారు. తండ్రిని స్మృతి చేయకుండా మీరు వికర్మాజీతులుగా లేక సతోప్రధానులుగా పవిత్రులుగా అవ్వలేరు. ముఖ్యమైన విషయమే ఇది. తండ్రి అంటారు, మధురాతి మధురమైన ప్రియమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇవన్నీ ఈ సమయంలోని విషయాలే. వీటినే వారు అటువైపుకు తీసుకువెళ్ళిపోయారు. వారు కూడా మిలిటరీయే, మీరు కూడా మిలిటరీయే. అండర్ గ్రౌండ్ మిలిటరీ కూడా ఉంటుంది కదా. వారు మాయమైపోతారు, అనగా గుప్తంగా ఉంటారు. మీరు కూడా అండర్ గ్రౌండ్లో ఉన్నారు, మీరు కూడా మాయమైపోతారు, అనగా తండ్రి స్మృతిలో లీనమైపోతారు. దీనినే అండర్ గ్రౌండ్ అంటారు. మిమ్మల్ని ఎవ్వరూ గుర్తించలేరు, ఎందుకంటే మీరు గుప్తంగా ఉన్నారు కదా. మీ స్మృతి యాత్ర గుప్తమైనది. కేవలం తండ్రి నన్ను స్మృతి చేయండి అని చెప్తారు, ఎందుకంటే తండ్రికి తెలుసు స్మృతి ద్వారానే ఈ అభాగ్యుల కళ్యాణం జరుగుతుంది అని. ఇప్పుడు మిమ్మల్ని అభాగ్యులు అనే అంటారు కదా. స్వర్గంలో అభాగ్యులెవ్వరూ ఉండరు. ఎవరైతే బంధనాలలో చిక్కుకుని ఉంటారో వారిని అభాగ్యులు అంటారు. ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. తండ్రి అర్థం చేయించారు. మిమ్మల్ని లైట్ హౌస్ అని కూడా అంటారు.
అలాగే తండ్రిని కూడా లైట్ హౌస్ అని అంటారు. తండ్రి గడియ గడియ అర్థం చేయిస్తారు. ఒక కంటిలో శాంతిధామాన్ని, ఇంకొక కంటిలో సుఖధామాన్ని ఉంచుకోండి. మీరు లైట్ హౌస్ వంటివారు. లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ మీరు లైట్గా అయి ఉండండి. అందరికీ సుఖధామం, శాంతిధామం యొక్క దారిని తెలియజేస్తూ ఉండండి. ఈ దుఃఖధామంలో అందరి నావ చిక్కుకుపోయింది. అందుకే ఓ నావికుడా, నా నావను తీరానికి చేర్చండి అని అంటారు. అందరి నావ చిక్కుకునుంది. దానిని ఎవరు రక్షిస్తారు? వాస్తవానికి వారేమీ సాల్వేషన్ ఆర్మీ, ముక్తిదళం కారు. ఏదో అలా పేరు పెట్టేశారు. వాస్తవానికి సాల్వేషన్ ఆర్మీ అంటే మీరే. మీరు ప్రతి ఒక్కరినీ రక్షిస్తారు. అందరూ పంచవికారాల సంకెళ్లలో చిక్కుకుని ఉన్నారు. అందుకే మమ్మల్ని విముక్తులను చేయండి, రక్షించండి అని పిలుస్తూ ఉంటారు. తండ్రి అంటారు, ఈ స్మృతియాత్ర ద్వారా మీరు తీరానికి చేరుకుంటారు. ఇప్పుడైతే అందరూ చిక్కుకునున్నారు. తండ్రిని తోట యజమాని అని కూడా అంటారు. అన్నీ ఈ సమయంలోని విషయాలే. మీరు పుష్పంలా అవ్వాలి. ఇప్పుడైతే అందరూ ముళ్లలా ఉన్నారు, ఎందుకంటే హింసకులుగా ఉన్నారు. ఇప్పుడు అహింసకులుగా అవ్వాలి, పావనంగా అవ్వాలి. ఎవరైతే ధర్మస్థాపన చేయడానికి వస్తారో అక్కడ పవిత్రాత్మలే వస్తారు. వారు అపవిత్రులు కాలేరు. మొట్టమొదట ఎప్పుడైతే వస్తారో అప్పుడు పవిత్రంగా ఉన్న కారణంగా వారి ఆత్మకు లేక శరీరానికి దుఃఖం లభించదు. ఎందుకంటే వారిపై ఎటువంటి పాపము ఉండదు. మనం ఎప్పుడైతే పవిత్రంగా ఉంటామో అప్పుడు మన ద్వారా ఏ పాపాలు జరగవు, ఇతరుల ద్వారా కూడా పాపాలు జరగవు. ప్రతి విషయంపై ఆలోచించాల్సి ఉంటుంది. ధర్మస్థాపన చేయడానికి అక్కడి నుండి ఆత్మలు వస్తాయి. వారిది వంశావళి కూడా నడుస్తుంది. సిక్కు ధర్మం వారి వంశావళి కూడా ఉంటుంది. సన్యాసులది వంశావళి ఉండదు. వారు రాజులుగా అయితే అవ్వలేదు కదా. సిక్కు ధర్మంలో మహారాజులు మొదలైన వారు ఉన్నారు. వారు స్థాపన చేయడానికి ఎప్పుడైతే వస్తారో అప్పుడు కొత్త ఆత్మలే వస్తాయి. క్రైస్ట్ వచ్చి క్రిస్టియన్ ధర్మాన్ని స్థాపన చేశారు. బుద్ధుడు బౌద్ధ ధర్మాన్ని, ఇబ్రాహిం ఇస్లాం ధర్మాన్ని స్థాపన చేశారు. అందరి పేర్లతో ఆ ధర్మం పేరు కలుస్తుంది. దేవీదేవత ధర్మం యొక్క పేరైతే కలవదు. నిరాకారుడైన తండ్రే వచ్చి దేవీదేవత ధర్మాన్ని స్థాపన చేస్తారు. వారు దేహదారి కాదు. ఇతర ధర్మస్థాపకులు ఎవరైతే ఉన్నారో వారికి దేహానికి పేరుంది. వీరైతే దేహదారి కారు.
వంశావళి కొత్త ప్రపంచంలో నడుస్తుంది. తండ్రి అంటారు, పిల్లలు స్వయాన్ని ఆత్మిక మిలిటరీగా తప్పకుండా భావించండి. ఆ మిలిటరీలోనే కమాండర్లు మొదలైన వారు వస్తే అటెన్షన్ అని అంటారు. దాంతో వారు వెంటనే నిలబడిపోతారు. ఇప్పుడు అక్కడైతే ప్రతి ఒక్కరూ తమ తమ గురువులను తలుచుకుంటారు లేక శాంతిలో ఉంటారు. కానీ అది అసత్యమైన శాంతి. మనం ఆత్మ అని, మన ధర్మమే శాంతి అని మీకు తెలుసు. మరి స్మృతి ఎవరిని చేయాలి? ఇప్పుడు మీకు జ్ఞానం లభిస్తుంది. జ్ఞాన సహితంగా స్మృతిలో ఉన్నట్లయితే దాని ద్వారా పాపాలు తొలగిపోతాయి. ఈ జ్ఞానం ఇంకెవరికీ లేదు. మనుషులెవ్వరూ ఆత్మైన మనం శాంతి స్వరూపమని, మనం శరీరం నుండి వేరే కూర్చోవాలని భావించరు. ఇక్కడ మీకు ఆ బలం లభిస్తుంది. దీని ద్వారా మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రి స్మృతిలో కూర్చోగలుగుతారు. ఏ విధంగా స్వయాన్ని ఆత్మగా భావిస్తూ డిటాచ్ అయి కూర్చోవాలి అనేది తండ్రి అర్థం చేయిస్తారు. ఆత్మలమైన మనం ఇప్పుడు తిరిగి వెళ్లాలని మీకు తెలుసు. మనం అక్కడి నివాసులము. ఇన్ని రోజులు ఇంటిని మర్చిపోయాము. ఇలా మేమింటికి వెళ్ళాలి అని ఇంకెవ్వరూ భావించలేరు. పతితాత్మ అయితే తిరిగి వెళ్ళలేదు. అలాగే ఎవర్ని స్మృతి చేయాలి అన్నది అర్థం చేయించేవారు కూడా ఎవరూ లేరు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, స్మృతి ఒక్కరినే చేయాలి. ఇంకెవరినైనా స్మృతి చేయడం వలన లాభమేముంది? భక్తి మార్గంలో శివ శివ అని అంటూ ఉంటారు. కాని దానివల్ల ఏం లభిస్తుంది అనేది ఎవరికీ తెలియదు. శివుణ్ణి స్మృతి చేయడం ద్వారా పాపాలంతమవుతాయి అనేది ఎవరికీ తెలీదు. శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దమైతే భక్తిలో తప్పకుండా ఉంటుంది. ఈ విషయాల వలన లాభమేమీ లేదు. బాబాకైతే ఈ గురువులందరి అనుభవం ఉంది కదా. హే అర్జున్, వీటన్నింటినీ వదిలేయి అని తండ్రి చెప్పారు కదా. సద్గురు లభించారు కావున వీటన్నింటి అవసరం లేదు. సద్గురు తీరానికి చేరుస్తారు. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని ఆసురీ ప్రపంచం నుండి ఆవలి తీరానికి తీసుకువెళ్తాను. విషయసాగరం నుండి ఆవలి తీరానికి వెళ్ళాలి. ఈ విషయాలన్నీ అర్థం చేయించాల్సినవి.
వాస్తవానికి నావికుడు అని నావను నడిపేవారిని అంటారు. కాని అర్థం చేయించడం కోసం వారికి పేరును ఉపయోగిస్తారు. వారిని ప్రాణేశ్వరుడైన బాబా అని అంటారు. అనగా ప్రాణదానాన్ని ఇచ్చే బాబా. వారు అమరులుగా చేస్తారు. ప్రాణం అని ఆత్మనంటారు. ఆత్మ వెళ్ళిపోతే ప్రాణం పోయిందంటారు. ఇక ఆ తర్వాత శరీరాన్ని ఉంచనివ్వరు కూడా. ఆత్మ ఉంటే శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆత్మ లేకపోతే శరీరము దుర్గంధమయమైపోతుంది. ఇక దాన్ని ఉంచుకుని ఏం చేస్తారు? జంతువులు కూడా అలా చెయ్యవు. కేవలం ఒక్క కోతి మాత్రమే తన శిశువు చనిపోయాక అది దుర్గంధమయంగా అయిపోయినా కాని ఆ శవాన్ని వదలదు. తనతోటి అంటిపెట్టుకుని ఉంటుంది. అది జంతువు. మీరైతే మనుషులు కదా. శరీరాన్ని వదిలితే త్వరగా శవాన్ని బయటికి తీయండి అని అంటారు. మనుషులు స్వర్గస్థులయ్యారు అని అంటారు. శవాన్ని ఎత్తేటప్పుడు మొదట కాళ్లను శ్మశానం వైపుకు పెడతారు. మళ్లీ ఎప్పుడైతే శ్మశానం లోపలికి వెళ్తారో అప్పుడు పూజలు మొదలైనవి చేసి ఇప్పుడిక వీరు స్వర్గంలోకి వెళ్తున్నారు అని భావించి ఆ శవాన్ని తిప్పి ముఖాన్ని శ్మశానం వైపుకు పెడతారు. మీరు శ్రీకృష్ణుని కూడా అక్యురేట్గా చూపించారు. అతను నరకాన్ని కాలదన్నుతున్నాడు. శ్రీకృష్ణుడికి ఈ శరీరమైతే ఉండదు. అతని నామరూపాలు మారిపోతాయి. తండ్రి ఎన్నో విషయాలను అర్థం చేయించి మళ్ళీ మన్మనా భవాన్ అంటారు. మీరు ఎప్పుడైతే ఇక్కడికొచ్చి కూర్చుంటారో అప్పుడు అటెన్షన్, బుద్ధి తండ్రితో జోడింపబడి ఉండాలి. మీ ఈ అటెన్షన్ సదాకాలికంగా ఉండాలి. ఎప్పటి వరకైతే జీవించి ఉంటారో అప్పటి వరకు తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి ద్వారానే జన్మ జన్మాంతరాల పాపాలు అంతమవుతాయి. స్మృతి చేయకపోతే పాపాలు కూడా అంతమవ్వవు. తండ్రిని స్మృతి చేయాలి. స్మృతిలో కళ్ళెప్పుడూ మూసుకోకూడదు. సన్యాసులు కళ్ళు మూసుకుని కూర్చుంటారు. కొందరైతే స్త్రీ ముఖాన్ని కూడా చూడరు, గంతలు కట్టుకుని కూర్చుంటారు. మీరెప్పుడైతే ఇక్కడ కూర్చుంటారో అప్పుడు రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల స్వదర్శన్ చక్రాన్ని తిప్పుతూ ఉండాలి. మీరు లైట్ హౌస్ కదా. ఇది దుఃఖధామము. ఒక కంటిలో దుఃఖధామము, ఇంకొక కంటిలో సుఖధామము. లేస్తూ కూర్చుంటూ స్వయాన్ని లైట్ హౌస్గా భావించండి. బాబా భిన్న భిన్న ఉదాహరణలతో తెలియజేస్తారు. మీరు స్వయాన్ని కూడా సంభాళించుకుంటారు. లైట్ హౌస్ అవడం ద్వారా మీ కళ్యాణాన్ని చేసుకుంటారు.
తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. ఎవరైనా దారిలో కలిస్తే వారికి తెలియచేయాలి. పరిచయం ఉన్నవారు కూడా ఎంతో మంది కలుస్తారు. వారైతే ఒకరితో ఒకరు రామ్ రామ్ అని అంటూ ఉంటారు. వారికి ఇలా చెప్పండి, మీకు తెలుసా, ఇది దుఃఖధామం, అది శాంతిధామం మరియు అది సుఖధామం. మరి మీరు శాంతిధామం సుఖధామంలోకి వెళ్లాలనుకుంటున్నారా? ఈ మూడు చిత్రాలను ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. ఈ చిత్రాలు మీకు సూచననిస్తాయి. అలాగే లైట్ హౌస్ కూడా సూచనలు ఇస్తుంది. ఇది నావా, ఇది రావణుడి జైల్లో వేలాడుతూ ఉంది. మనుషులు మనుషులను రక్షించలేరు. అవన్నీ హద్దులోని కృత్రిమమైన విషయాలు. ఇది అనంతమైన విషయం. వాస్తవానికి అది సామాజిక సేవ కూడా కాదు. నిజానికి అందరి నావను తీరానికి చేర్చడమే సత్యమైన సేవ. మీ బుద్ధిలో మనుషులకు ఏ సేవ చేయాలి అనేది ఉంది. మొదట మీరు ఈ విధంగా చెప్పాలి, మీరు ముక్తిధామంలోకి వెళ్లేందుకు, తండ్రిని కలుసుకునేందుకు గురువును ఆశ్రయిస్తారు. కానీ అలా ఎవరూ కలుసుకోలేరు. వారిని కలుసుకునే మార్గాన్ని తండ్రే తెలియజేస్తారు. ఈ శాస్త్రాలు మొదలైన వాటిని చదవడం ద్వారా భగవంతుడు లభిస్తారని, అలా నమ్మకం పెట్టడం ద్వారా చివరికి ఏదో ఒక రూపంలో లభిస్తారని వారు భావిస్తారు. ఎప్పుడు లభిస్తారు అన్నదంతా తండ్రి మీకు అర్థం చేయించారు. ఒక్కరినే స్మృతి చేయాలి అని మీరు చిత్రంలో చూపించారు. ధర్మస్థాపకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా అలాగే సూచనలు ఇస్తారు. ఎందుకంటే మీరు శిక్షణను ఆ విధంగా ఇచ్చారు కావున వారు కూడా అలాగే సూచన ఇస్తారు. సాహెబ్ను జపించండి అని అంటారు. ఆ తండ్రి సద్గురు. ఇకపోతే అనేక రకాల శిక్షణలను ఇచ్చేవారున్నారు. వారిని గురువు అని అంటారు. అశరీరులుగా అయ్యే శిక్షణ గురించి ఎవరికీ తెలీదు. శివబాబాను స్మృతి చేయండి అని మీరంటారు. వారు శివుని మందిరంలోకి వెళ్ళినప్పుడు సదా శివుణ్ణి తండ్రి అని అనడం అలవాటైపోయింది. ఇంకెవ్వర్ని అలా తండ్రి అని అనరు. కాని వారెవరూ నిరాకారి కారు. వారు శరీరధారులు. శివుడు నిరాకారుడు, సత్యమైన తండ్రి. వారు అందరికీ తండ్రి. ఆత్మలందరూ అశరీరులు. పిల్లలైన మీరిక్కడ కూర్చున్నప్పుడు ఈ ధునిలోనే, ఈ సాధనలోనే కూర్చోండి. మీరు ఏ విధంగా చిక్కుకుపోయారు అన్నది మీకు తెలుసు. ఇప్పుడు బాబా వచ్చి దారిని తెలియజేశారు. మిగిలిన వారందరూ చిక్కుకునున్నారు. వారు విముక్తులవ్వరు. శిక్షలు అనుభవించి ఇక అందరూ విముక్తులైపోతారు.
వారు పిల్లలను మీకు అర్థం చేయిస్తూ ఉంటారు. శిక్షలు అనుభవించి రొట్టెను తీసుకోవడం కాదు. శిక్షలు ఎక్కువ పొందితే పదవి భ్రష్టమైపోతుంది, రొట్టె తక్కువగా లభిస్తుంది. శిక్షలు కొద్దిగా పొందితే రొట్టె బాగా లభిస్తుంది. ఇది ముళ్ళడవి. అందరూ ఒకరికొకరు ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటారు. స్వర్గాన్ని అల్లా యొక్క పూల తోట అని అంటారు. ఒకప్పుడు ప్యారడైజ్ ఉండేది అని క్రిస్టియన్లు కూడా అంటారు. కొన్నిసార్లు సాక్షాత్కారం కూడా పొందగలరు. వారు ఈ ధర్మానికి చెందినవారై ఉంటే మళ్లీ ఈ ధర్మంలోకి రావచ్చు. ఇకపోతే కేవలం సాక్షాత్కారాలను చూస్తే వాటిని చూసినంత మాత్రాన ఏమైంది? చూసినంత మాత్రాన ఎవరూ అక్కడకు వెళ్లలేరు. తండ్రిని గుర్తించి జ్ఞానాన్ని తీసుకుంటేనే వెళ్లగలరు. అందరూ అయితే వెళ్లలేరు. దేవతలైతే అక్కడ చాలా కొద్దిమందే ఉంటారు. ఇప్పుడు ఇంతమంది హిందువులున్నారు. వాస్తవానికి దేవతలుగా ఉండేవారు కదా. కాని వారు పావనులుగా ఉండేవారు, వీరు పతితులుగా ఉన్నారు. పతితులను దేవతలనడం శోభించదు. ఈ ఒక్క ధర్మాన్నే ధర్మభ్రష్టం, కర్మభ్రష్టం అని అంటారు. ఆది సనాతన హిందూ ధర్మం అని అనేస్తారు. దేవతా ధర్మం యొక్క కోలమే పెట్టరు. పిల్లలైన మనకు అత్యంత ప్రియమైన వారు తండ్రి. వారు మిమ్మల్ని ఎలా ఉన్నవారిని ఎలా తయారు చేస్తారు, తండ్రి ఎలా వస్తారు అనేది మీరు అర్థం చేయించవచ్చు. ఈ పాత తమో ప్రధాన సృష్టిపై దేవతలు తమ పాదాలను కూడా మోపరు అని అన్నప్పుడు మరి తండ్రి ఎలా వస్తారు? తండ్రి అయితే నిరాకారుడు. వారికి తమ పాదాలు లేవు కావున వీరిలోకి ప్రవేశిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈశ్వరీయ ప్రపంచంలో కూర్చున్నారు. వారందరూ ఆసురీ ప్రపంచంలో ఉన్నారు. ఇది చాలా చిన్నని సంగం యుగం. మీరు అర్థం చేసుకున్నారు, మేము దైవీ ప్రపంచంలోనూ లేము, అలాగే ఆసురీ ప్రపంచంలోనూ లేము. మేము ఈశ్వరీయ ప్రపంచంలో ఉన్నాము. తండ్రి మమ్మల్ని ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చారు. తండ్రి అంటారు, అది నా ఇల్లు, మీకోసం నేను నా ఇంటిని వదిలి వస్తాను. భారత్ సుఖధామంగా అయిన తర్వాత ఇక నేనెందుకు వస్తాను? నేను విశ్వాధిపతిగా అవ్వను, మీరలా అవుతారు. నేను బ్రహ్మాండానికి అధిపతిని. బ్రహ్మాండంలోకి అందరూ వస్తారు. ఇప్పుడు కూడా అక్కడ యజమానులుగా కూర్చునున్నారు. వారింకా రావాల్సుంది, కాని వారు వచ్చి విశ్వాధిపతులుగా అవ్వరు. బాబా అయితే ఎంతగానో అర్థం చేయిస్తారు. ఎవరైనా విద్యార్థులు బాగుంటే వారు స్కాలర్షిప్ను తీసుకుంటారు. ఆశ్చర్యమేమిటంటే మేం పవిత్రంగా అవుతాము అని ఇక్కడ అంటారు కూడా, మళ్లీ వెళ్లి పతితులుగా అయిపోతారు.
ఇటువంటి అపరిపక్వమైన వారిని తీసుకురాకండి. బ్రాహ్మణీ పని పరిశీలించి తీసుకురావడం. ఆత్మే శరీరాన్ని ధారణ చేసి పాత్ర అభినయిస్తుందని మీకు తెలుసు. ఆత్మకు అవినాశీ పాత్ర లభించింది. అచ్చా, మధురాతి మధురమైన సికిలద్దె పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, లైట్ హౌస్గా అయి అందరికీ శాంతిధామం మరియు సుఖధామం యొక్క దారిని తెలియజేయాలి. అందరి నావను దుఃఖధామం నుండి బయటకు తీసే సేవ చేయాలి. తమ కళ్యాణాన్ని కూడా చేసుకోవాలి. రెండవ పాయింట్, తమ శాంత స్వరూప స్థితిలో స్థితులై శరీరం నుండి డిటాచ్ అయ్యే అభ్యాసాన్ని చేయాలి. స్మృతిలో కళ్ళు తెరుచుకుని కూర్చోవాలి. బుద్ధితో రచయిత మరియు రచనలను స్మరణ చేయాలి. వరదానము, తమ సంకల్పాలను శుద్ధంగా, జ్ఞానస్వరూపంగా మరియు శక్తి స్వరూపంగా తయారు చేసుకునే సంపూర్ణ పవిత్ర భవ. తండ్రి సమానంగా తయారయ్యేందుకు పవిత్రత ఫౌండేషన్ను దృఢంగా చేసుకోండి. ఫౌండేషన్లో బ్రహ్మచర్య వ్రతాన్ని ధారణ చేయటమైతే సాధారణమైన విషయమే. కేవలం ఇందులోనే సంతోషపడిపోకండి. దృష్టి వృత్తుల పవిత్రతను ఇంకా అండర్లైన్ చేయండి. దాంతోపాటుగా తమ సంకల్పాలను శుద్ధంగా, జ్ఞానస్వరూపంగా, శక్తి స్వరూపంగా తయారు చేసుకోండి. సంకల్పాలలో ఇప్పుడు ఇంకా చాలా బలహీనత ఉంది. ఈ బలహీనతను కూడా సమాప్తం చేయండి. అప్పుడు సంపూర్ణ పవిత్రాత్మ అని అంటారు. స్లోగన్: దృష్టిలో అందరి పట్ల దయ మరియు శుభభావన ఉన్నట్లయితే అభిమానం మరియు అవమానం యొక్క అంశం కూడా రాలేదు. ఓం శాంతి.